సార్ నమస్తే సార్. సార్ మీ పేరు సార్?
నమస్తే సార్, నా పేరు జేవీ రెడ్డి. నా పేరు J V Reddy, Lions Club walkers, తర్వాత మెడికల్ అసోసియేషన్ ఉంటాను. నేను మెడికల్ స్టేట్లో ఏజెంట్ని. సో గత ఎనభై మూడు నుంచి మెడికల్లో ఉన్నాను. సో గ్రౌండ్కి ఇరవై ఏళ్ళ నుంచి వస్తున్నాను. సో ఇది ఒక విషయం. ఒక సామాజిక కార్యకర్తగా ఉన్నాను, ఏ పార్టీకి సంబంధించింది లేదు. ఇప్పుడు మీరు అడిగారు, తొంభై మూడు నుంచి తొంభై ఎనిమిది వరకు మోడీ ప్రభుత్వం, ఆ బీజేపీ ప్రభుత్వం ఢిల్లీలో అధికారాన్ని చలాయించింది. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు పదిహేను ఏళ్ళు చలాయించింది రెండు వేల పద్నాలుగు వరకు. తర్వాత మూడు సార్లు వెలగబెట్టాడు కేజ్రీవాల్ గారు. వెలగబెట్టి హర్యానా రైతుల్ని తీసుకొచ్చి ఢిల్లీలోకి వచ్చి దేశ భద్రతకి ఇది లేకుండా చేసి ఆఖరికి రెడ్ ఫోర్ట్ మీద కూడా వాళ్ళు జెండా ఎగరేసేట్లు చేశాడు. ప్రభుత్వం ఎవరిదండి అక్కడ? కేజ్రీవాల్దే కదా, కాపాడాల్సింది ఆయనే కదా. అంటే దేశ భద్రతకు కూడా చేసేటువంటి, ఎందుకంటే మన ప్రపంచ దేశాల్లో కూడా మన క్యాపిటల్ ఏదైతే ఉందో ఆ క్యాపిటల్ వైపు చూస్తూ ఉంటాయి. సో అంత అవినీతికరమైనటువంటి పాలన చేశాడు. లిక్కర్ స్కామ్ కానివ్వండి, తర్వాత శీషమాలు కట్టడం కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళిపోయినాయి. ఆయన మామూలుగా నన్ను చెప్తా ఉన్నాడు, కన్నీళ్ళు గారుస్తూ ఉన్నాడు, నేను బ్రహ్మాండంగా మొహల్లాలు కట్టాను, బ్రహ్మాండంగా నాడు నేడు లాగా స్కూళ్ళు కట్టాను, బ్రహ్మాండంగా ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చాను స్త్రీలకి, బ్రహ్మాండంగా ఉచిత నీరు ఇచ్చాను, బ్రహ్మాండంగా ఏం చేశాను అని చెప్పి కేజ్రీవాల్ గారు ఘంటాపథంగా చెప్తున్నాడు. నీ బ్రహ్మాండం ఎవరికి కావాలి? అభివృద్ధితో పాటు సంక్షేమం కావాలి. ఆంధ్రాలో కూడా నేను చంద్రబాబు నాయుడు గారు అదే చెప్పారు, సంక్షేమం ఆ అభివృద్ధి రెండు కూడా రెండు కళ్ళగా ముందుకెళ్తే ఏ ప్రభుత్వం నిలుచుద్ది. ఇప్పుడు మనం అప్పులు చేసి ఇంట్లో బ్రహ్మాండంగా చేసిన తర్వాత ఇంట్లో వాళ్ళు కాసేపు తాత్కాలికంగా సంతోషపడతారు, అప్పుడు వాళ్ళు చూరుకుంటాడండి. సేమ్ ఇప్పుడు ఇక్కడ ఎట్లా జరిగిందో సేమ్ ఢిల్లీలో కూడా అలా జరిగింది. విపరీతంగా ఖర్చు పెట్టి విపరీతంగా అది చేసేసి ఫస్ట్ ఐదేళ్ళ వరకు పర్లేదు అనుకున్నారు. రెండోసారి మళ్ళీ అధికారం ఇచ్చారు. ఫస్ట్ సారి వచ్చింది ఒక్క ఒక్క నెల ఇచ్చారు. మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశాడు, దాదాపు పదకొండు సంవత్సరాలు చేశాడు. చేసిన తర్వాత ఢిల్లీలో ఏంట్రా అంటే ఏం లేదు, ఎంతసేపు సంతుష్టీకరణ, మైనార్టీల సంతుష్టీకరణ, ముస్లిం సంతుష్టీకరణ, క్రిస్టియన్ సంతుష్టీకరణ, హర్యానా వచ్చిన రైతుల్ని సంతుష్టీకరణ, దేశ భద్రతను తీసి పక్కన పెట్టేశాడు. ఢిల్లీలో ఎట్లా ఉందంటే పరిపాలన, అందుగురించి లెఫ్టినెంట్ గవర్నర్ అధికారం చేపట్టాడు, ఏ బిల్లు పాస్ చేయకుండా. ఎందుకు వచ్చింది ఇది? కేవలం ఏంటంటే అభద్రతాభావం అక్కడ వచ్చేసింది, ప్రజల్లోకి వెళ్ళిపోయింది. పర్టికులర్గా మోడీ గారు చేసినటువంటి ఒక మంచి పని ఏంటంటే, ఎప్పుడైతే మిడిల్ క్లాస్ వర్గానికి పన్నెండు లక్షల వరకు వాళ్ళు ఊహించలా, మనం మనం చూసాం పార్లమెంట్ సమావేశాల్లో, ఎప్పుడైతే షీరాది మన నిర్మలా సీతారామన్ గారు the income tax assessment is up to twelve lakhs no assessment అని చెప్పిందో ఒక్కళ్ళ మొహాలు నెత్తురు చుక్కలేదు. మనం చూసాం ఒక్కళ్ళు దేశ భద్రత కోసం, దేశ సంక్షేమం కోసం, మిడిల్ క్లాస్ వర్గం కోసం కనీసం దాన్ని చప్పట్లు కొట్టాలండి, అప్రిషియేట్ చేయాలండి. మీరు ప్రజా సంక్షేమం కోసం ఉన్నారుగా, ప్రజల కోసం పార్టీ పెట్టారుగా, డెబ్బై దాదాపు నూట ఇరవై సంవత్సరాల పార్టీ అని చెప్తున్నారుగా. మరి అలాంటప్పుడు అట్లీస్ట్ మీరు ప్రజల కోసం బిల్లు పెట్టారు, పన్నెండు లక్షల రూపాయలు బిల్లు పెట్టారు, ఎగ్జామ్స్ ఇచ్చారు, మీరు అప్రిషియేట్ చేయాల్సిన సందర్భం ఉందా లేదా? మరి ఎందుకు మొహాలు మార్చుకున్నారు? ఏ ఒక్కడికి కూడా ఉన్న వంద మంది తొంభై తొమ్మిది మంది ఒక్కడికి కూడా మీరు అప్రిషియేట్ చేయలేకపోయారా మీరు? సో ఇది ఒకటి. రెండో అంశం, ఎంతసేపు మైనార్టీ సంతుష్టీకరణ. వాడు మాట్లాడతాడు, పార్లమెంట్లో మాట్లాడతాడు, రాజ్యాంగానికి వ్యతిరేకంగా జరుగుతుంది అంటాడు. రాజ్యాంగ వ్యతిరేకంగా జరిగే పుస్తకం పట్టుకుంటే ఏంటండి?
రాజ్యాంగ వ్యతిరేక నువ్వు పార్లమెంట్ సభ్యుడు కదా, నీకు తొంభై తొమ్మిది మంది ఉన్నారు కదా, కాపాడవయ్యా, ధర్నాలు చేయవయ్యా, ఎగనెస్ట్ దానికి పార్లమెంట్లో ప్రస్తావించు, సుప్రీంకోర్టుకి వెళ్ళు, రాష్ట్రపతి ఇది చెయ్యి, ప్రజల్లో చైతన్యం తీసుకురా. నీ దగ్గర ఆ దమ్ము లేదా? తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది మంది నీకు పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. దాదాపు మూడు సార్లు నుంచి ఎలాగ పెడుతున్నావు నువ్వు? దాదాపు పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి ఇరవై ఐదు ఏళ్ళ నుంచి నువ్వు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నావు. నీ తల్లి పార్లమెంట్ సభ్యురాలుగా ఉంది, రాజ్యసభ మెంబర్గా ఉంది, నీ తండ్రి చేశాడు, నీ తాత చేశాడు, నీ నాయనమ్మ చేసింది, ఇంతమంది చేశారు. నీ దగ్గర తెలివితేటలు ఏమైనా వచ్చినాయి? ప్రజలు అదే అడుగుతున్నారు. వాళ్ళ మిడిల్ క్లాస్ వరకు అదే అడుగుతున్నారు. పన్నెండు లక్షల రూపాయలు మాకు ఎగ్జామ్షన్ ఇచ్చినప్పుడు నువ్వు ఎప్రిషియేట్ ఎందుకు చేయలేకపోయారు బాబు? శుద్ధపప్పు నువ్వు, నోట్లు ఏం పెట్టుకున్నావు నువ్వు? ఏ నవ్వుతా ఉన్నావు నువ్వు? తొంభై తొమ్మిది మంది ఒక్కడు ఎప్రిషియేట్ చేయలేకపోయారా? అంటే మిడిల్ క్లాస్ వరకు ఎటుపోయినా పర్లా, హిందూ వరకు ఎటుపోయినా పర్లా, సంతుష్టీకరణ కావాలి మీకు. కేవలం మైనారిటీ వరకు సంతుష్టీకరణ ఉంటే చాలు ఇక ఈ దేశం. వాడు ఏమంటాడండి పార్లమెంట్ ఎందుకు వాడని ఉపయోగిస్తారంటే, కేవలం ఈ దేశంలో అన్ని వర్గాలు ఉన్నాయండి, అన్ని వర్గాలు ఉన్నాయి, ఒక్క మైనార్టీ వర్గమే లేదండి, మెజార్టీ వర్గం కూడా ఉంది. ఈరోజు మోడీ గారు దాదాపు డెబ్బై సంవత్సరాలు మన భారతదేశంలో వచ్చినటువంటి డెబ్బై ఏడు సంవత్సరాలు అయింది. ఇవాళ స్వతంత్రం వచ్చిన తర్వాత కేవలం మెజార్టీ వర్గానికి వెన్నుదన్నుగా ఉన్నాడు. ఆయన వెన్నుదన్ను ఉండ ఉండబట్టి ఈ రోజున అనేక వెలుగులోకి వస్తాయి మనం చూస్తున్నాం. ఒక కాశీ కానివ్వండి, ఒక మధుర కానివ్వండి, ఒక అయోధ్య కానివ్వండి, ఇన్ని కూడా మెజార్టీ వర్గానికి సంబంధించింది కాదండి. ఎంతసేపు మాట్లాడితే మతత్వం మతత్వం అంటారు. ఏ మా మతం కాదండి, మరి మిగతా వాళ్ళ మతాలు కాదా? ఓల్డ్ సిటీకి వెళ్ళండి. ఇవాళ ఇవాళ హైదరాబాద్లో ఉన్నటువంటి భాగ్యనగర్లో ఉన్నటువంటి ఓల్డ్ సిటీకి వెళ్ళండి. ఎంతమంది విద్యుత్ అక్రమంగా వాడుతున్నారు. ఆ గల్లీలోకి వెళ్ళి మీరు నిలదీయగలరా? ఆ గల్లీలోకి వెళ్ళి వాళ్ళ ఒక్కసారి నిలేసి నువ్వు బిల్లు కట్టట్లేదు వాళ్ళు మాట్లాడగలరా? మాట్లాడలేరు. వాడు ఛాలెంజ్ చేశాడు. ఎమ్మెల్యే కూడా వాడు ఛాలెంజ్ చేశాడు. మా ఇళ్ళ దగ్గర మీరు రండి, మీ తాటలు తెస్తాం, మీ తల తెస్తాం అని చెప్పాడు. ఎస్ఐలు కానీ, సిఐలు కానీ, డిఎస్పీలు కానీ, లేకపోతే ఎస్పీలు కానీ ఎవరైనా వచ్చి మా వాళ్ళని తీసుకెళ్ళండి, మీ తాట తెస్తాం అంటున్నాడు. వాడు అన్ని అక్రమాలు చేశాడు, ఏం అన్యాయం చేశాడు. ఏ వాడు ఈ దేశ పౌరుడు కాదా? దేశ రాజ్యాంగం అందరికీ ఒకటే కదండి. మాది వేరే అంటాడు, మా పుస్తకం వేరే అంటాడు, మా శరీరం వేరే అంటాడు. అంటే వాళ్ళు కాపాడాలని మోడీ, వాళ్ళు కాపాడాలని కేంద్ర ప్రభుత్వం. మెజార్టీ వాళ్ళు ట్యాక్స్ కట్టేది ఎవరండి? ఈ రోజున భారతదేశంలో ఉన్నటువంటి దాదాపు నూట నలభై మంది కోట్లలో నూట నలభై మంది కోట్లలో మెజార్టీ వర్గం ట్యాక్స్ కట్టేది ఎవరండి? ఆ ట్యాక్స్తో కదండి గవర్నమెంట్ నడిచేది, ఆ ట్యాక్స్తో కదండి మీరు సంతుష్టీకరణ చేసేది, ఆ ట్యాక్స్తో కదండి మీరు అన్ని కూడా సంక్షేమ పథకాలని చెప్పి ఇచ్చేది. మైనార్టీ వర్గాలు ఇచ్చేది కూడా ఉంది, ఇది కాదను, దానిలో కూడా మంచి వారు ఉన్నారు కాదను. కానీ మెజార్టీ వాళ్ళ యొక్క సంతుష్టీకరణ కోసం చేయట్లేదు ఏ ప్రభుత్వం కూడా. మెజార్టీ వర్గాలు ఇప్పటివరకు అట్టడుగు వర్గంగా అయిపోయింది. వాళ్ళని మాట్లాడేవాళ్ళు లేడు. కాశ్మీర్ని తరిమేస్తే ఒక్కడు మాట్లాడాల. మొన్న రీసెంట్గా పార్లమెంట్ మన సభలో కూడా కేజ్రీవాల్ నవ్వుతున్నాడు. కాశ్మీర్ గురించి మాట్లాడుతుంటే వచ్చింది యూట్యూబ్లో, మీ యూట్యూబ్లో వచ్చింది, ఆహా నవ్వుతున్నారు. అంటే మీకు అంత ఎగతాళిగా ఉందా? కేవలం సంతుష్టీకరణ రాజకీయాలా? నువ్వేమని వచ్చావు? నేను అందరు చేసే రాజకీయాలు నేను చేయను, అవినీతిపరమైన రాజకీయాలు నేను చేయను, నేను లెక్కించుకుంటాను, నిజాయితీగా ఉంటాను, నేను చాలా నిబద్ధతగా ఉంటానని చెప్పి నువ్వు వచ్చావు. నమ్మారు. వాళ్ళు ఏం చేసావు? అందుకే చెప్పు పెట్టి కొట్టారు, ఆయన్ని కూడా కొట్టారు, వాళ్ళ పార్టీనే కాదు ఆయన కూడా కొట్టారు. మరి అందువల్ల ఏంటంటే ఈ రోజున మోడీ గారికి బలపరచాల్సిన సందర్భం మనకుంది. కారణం ఏంటంటే ఒకనాడు మనది ఎప్పుడుంది, పదిహేనో స్థానం ఇరవై స్థానంలో ఉన్నటువంటి మన ఆర్థిక వ్యవస్థ ఇరవై ఐదో స్థానంలో ఉంది. ఛాలెంజ్ చేస్తారు, ఇరవై ఇరవై ఏడు కల్లా మనం మూడో స్థానం తీసుకొస్తాం ఛాలెంజ్ చేస్తారు. ఇవాళ పెట్రోల్ రేటు పెరిగినాయి, ఉల్లిపాయల రేటు పెరిగినాయి, అవి పెరిగినాయి అనుకుంటున్నాం. ఇదేనా అవినీతికి వెళ్ళిపోతుందండి? ఆ ధనం ఎక్కడికి వెళ్తుంది? డిఆర్డిఓకి వెళ్తుంది. ఆ ధనం భాస్కర్ ఒక్క నిమిషం. ఆ ధనం ఎక్కడికి వెళ్తుందండి? ఆ ధనం డిఆర్డిఓకి వెళ్తుంది, డిఫెన్స్ రీసెర్చ్కి వెళ్తుంది. ఆ ధనం ఇస్రోకి వెళ్తుంది, ఆ ధనం రక్షణ దళంకి వెళ్తుంది. ఒకసారి బోఫోర్స్లో ఒక ఆయుధం తీసుకురావడానికే దానిలో మనం ఎన్నో అవినీతి పనులు చేశారు. ఈ రోజు ఛాలెంజ్ చేసే దాదాపు రెండు లక్షల ముప్పై వేల కోట్ల డాలర్ల నిధులు కేవలం ఆయుధ సంపత్తి వల్ల మనం సంపాదించాం. ఎంతమంది తెలుసండి? ఎవడైనా హైలైట్ చేశాండి? ఏ ఛానల్ హైలైట్ చేశాండి? ఏ మీడియాలో హైలైట్ చేసిందండి? మన ఓన్ మన తెలివితేటలతోటి వందే భారత్ ఎవడే ఉన్నాడు, వందే భారత్కి మనకి కావాల్సినటువంటి ఇది చేస్తే ఒక ఆయన ఛాలెంజ్ చేసి, ఒక మన సౌత్ ఇండియా ఇంజనీర్ ఒక ఆయన ఛాలెంజ్ చేసి నాకు వంద కోట్లు ఉంచాలి, వంద కోట్లు ఉన్నాయి మన దేశం మేడ్ ఇన్ ఇండియాగా నేను చేస్తానని చెప్పి ఛాలెంజ్ చేసి రెండు వేల పద్దెనిమిదిలో తీసుకొస్తే వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఆయన ఛాలెంజ్ చేసి నిరూపించి చూపి చూపించాడు వందే భారత్. ఇవాళ వందే భారత్ ఎలా పరిగెడుతుందండి? ఏ మరి డెబ్బై సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన తర్వాత మరి ఎందుకు మీరు రైల్వేని ఇది చేయలేకపోయారు? సామాన్యుడికి ఎందుకు సరిగ్గా చేయలేకపోయారు? రక్షణ దళం ఎందుకు చేయలేకపోయారు? అలాగే ఎప్పుడు చూసినా కానీ ఇండియాలో ఎప్పుడైనా చూడండి మీరు రెండు వేల పద్నాలుగు పూర్వం ఎక్కడ బాంబు పేలుతుందో తెలియదు, ఎక్కడ రక్షణ లేదు మనకి. భాగ్యనగర్లో చూసాం, పాపం పానీపూరి తినడానికి వెళ్ళిన వాళ్ళని కూడా పీల్చేశారు, కాల్చేశారు. అంటే ఏంటి, రక్షణ లేదు. ఈ రోజున తలెత్తుకుని ఎవడైనా సరే ఏ మూలకైనా ఏ కాశ్మీర్కైనా కాశ్మీర్లో ఉన్నటువంటి ఆ స్తంభం దగ్గరికి వెళ్ళి కూడా నుంచి మనం జెండా ఎగరేయగలుగుతున్నాం. అర్ధరాత్రి పదకొండు పన్నెండింటికి అక్కడ వ్యాపారాలు జరుగుతున్నాయి. ఇవాళ కాశ్మీర్లో అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు, ముస్లిం వర్గం అంతా హ్యాపీగా ఉన్నారు. నేను వేరే అంటలేదండి, ఇక్కడ ఒకటే. ఇవాళ దాదాపు ఏడు నియోజకవర్గాల్లో ఢిల్లీలో ముస్లింలు పాపులారిటీ ఉన్న చోట్ల కూడా మెజార్టీ బీజేపీకి వచ్చింది. అది ఐదు ఐదు ఓట్లు వచ్చినాయా, ఐదు వేల ఓట్లు వచ్చి మూడు ఓట్లు తలాసక్తి విసిగిపోయినారు జనాలు. మరి ఎందుకు వేశారు మోడీకి? ఆడవాళ్ళకి సమాన హక్కులు లేవా మీ దానిలో? తలాక్ తలాక్ అంటే తీసేయాలా? వాళ్ళకి ఆస్తి హక్కు లేదా? ఏదన్నా చేద్దామంటే చేయనీరా అంటే మాదే మాదే గొప్ప అంటారా? మాట్లాడితే మీది ఒక చట్టం తీసుకొస్తారా? శ్రీరా చట్టాలు ఇది తీసుకొస్తారా? చట్టాలు మార్చనీరా? వక్ఫ్ బోర్డు అని చెప్పి దాదాపు పదకొండు లక్షల నలభై వేల ఎకరాలు వాళ్ళు ఆక్రమించారు. ఇది నేను చెప్పడం కాదండి, చూడండి గూగుల్లో సెర్చ్ చేయండి, పదకొండు లక్షల నలభై వేల ఎకరాల పైనే, ఇంకా తక్కువ చెప్తున్నాను నేను. ఇవాళ ఆక్రమించారు. మాది అని చెప్తే చాలంట, మీ ఇంటికి వచ్చేసి ఇది మాది అని చెప్తే చాలు దానికి అలా బిల్లు పెట్టారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో. అంటే ఇష్టం వచ్చినట్టు చేసేసారు, ఇష్టం వచ్చినట్టు దాదాపుగా రాజ్యాంగ సవరణ చేశారు. ఇవాళ రాజ్యాంగంలో ఆ పుస్తకంలో అది అంటున్నాడు. మరి ఎన్ని సవరణ చేశారు రా బాబు? పార్లమెంట్ ఇష్టం ఎందుకు పెట్టారు? ఎమర్జెన్సీ టైం ఎందుకు మీరు మార్చారు ఇష్టం వచ్చినట్టు? అడిగేవాళ్ళు లేడు, చెప్పేవాళ్ళు లేడు, సబ్జెక్ట్ లేదు, ఏది పడితే మాట్లాడటమే. ఇవాళ ఒకటే నేను చెప్తున్నాను, దేశ రక్షణ వ్యవస్థ కావాలి మనకి ఫస్ట్. మన ఇంట్లో మనం ఉండాలంటే రక్షణ ఉంటేనే మనం ఉండగలుగుతాం. మీ ఇంట్లో మీరు ఎంత కోట్లు ఉన్నా కానీ మీ ఇంటి బయట కనుక ధర్నాలు జరిగి మీ ఇంటి మీరు బయట రాలేని పరిస్థితులు, మీరు <clears throat> బయట కనుక అసౌకర్యంగా ఉంటే మీరు బయట కాలు పెట్టలేరు, మీ ఆ ఏరియాలో ఉండలేరు. ఈరోజు నేను చెప్తున్నాను, భాగ్యనగరంలో ఓల్డ్ సిటీలో శాలిబండ కానివ్వండి, చిత్తినాక కానివ్వండి, చార్మినార్ ఏరియాలో కానివ్వండి, ఎక్కడైనా సరే మీరు వెళ్ళి ఒక హిందూ అక్కడ నిర్భయంగా బతకగలరండి? నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మీరు ప్రసారం చేయండి, ఛాలెంజ్ చేసి చెప్తున్నా. ఒక హిందూ వెళ్ళి అక్కడ వ్యాపారం పెట్టగలరండి? ఎందుకు భయం భయంగా బిక్కి బిక్కి బతకాలి? ఏ ఈ దేశం మంద కాదా? ఈ దేశంలో మనం పుట్టలేదా? ఈ మట్టి మీద ఈ గడ్డ మీద మనం పుట్టలేదండి? అందరికి సమాన హక్కులు లేవండి? రాజ్యాంగం మాది కాదు అంటారు. అక్కడ వ్యాపారం చేసిన హక్కు లేదు. ఎవరిని వెళ్తే బిక్కి బిక్కి బ్రతకాల్సిందే. ఆడు ఎస్పీ కానివ్వండి, లేకపోతే సీఎం కానివ్వండి. ఎవరైనా సీఎం వచ్చారనుకోండి వాడి సంతుష్టీకరణ. ఒక కేసీఆర్ రానండి, ఇప్పుడు ఉన్నటువంటి వాడు కానివ్వండి. ఎమ్మెల్యేలకి దిక్కు లేదు. ఎమ్మెల్యే గన్ పెట్టేసి కాల్ చేస్తారని చెప్పేసి చూపించేస్తే టీవీలో ప్రసారం అయితే దిక్కు లేదు. ఆఫ్టర్ ఆఫీసర్ అండి, ఆఫీసర్ భయపడతారు. వాడు పెళ్ళాం పిల్లలేరా? ఆఫీసర్ వచ్చి మాట్లాడుకోండి, అరే మీ ఇంటికి ఫోన్ చేశానని చెప్పి ఫోన్ ఆయనకి ఇస్తున్నాడు. పెళ్ళాం పిల్ల అక్కడ గల్లంతు. అక్కడ ఆఫీసర్ రాగానే మీరు పెళ్ళాం పిల్లల్ని చేస్తారు, కిడ్నాప్ చేస్తారు, లేకపోతే ప్రాణాలకు భయం, వాడు ఎన్నాళ్ళు ఉంటాడో తెలియదు. అటువంటి పరిస్థితులు నెలకొల్పి దీన్ని షరియా చట్టం ప్రకారం ఈ భారతదేశంతో కూడా మేము ఆక్రమిస్తామని చెప్పి ఛాలెంజ్ చేస్తారు వాళ్ళు. అంటే మిగతా వాళ్ళందరూ మట్టి కొట్టుకుపోవాలా? మెజార్టీ వర్గం అంతా మట్టి కొట్టుకుపోవాలా? ఈ దేశంలో పుట్టిన మట్టి కొట్టుకుపోవాలా? మీ సంతుష్టీకరణ కోసం ఆ రోజు పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశం విడగొట్టారుగా, మళ్ళీ పంతొమ్మిది వందల డెబ్బై రెండు విడగొట్టారుగా బంగ్లాదేశ్గా. మీ మీరు రెండు దేశాలకు మీరు విడిపోయారుగా. అయినా ఇవాళ ఎందుకంటే ఇవాళ ఈ రోజు మనం నిర్భయంగా మనం బతకలేకపోతాం. కేవలం పద్నాలుగు రెండు వేల పద్నాలుగు తర్వాత మాత్రం నిర్భయంగా బతకగలుగుతున్నాం. కాశ్మీర్ వెళ్ళండి, లేకపోతే మీరు ఎక్కడికి వెళ్ళండి. ఈ రోజు కూడా నేను చెప్తున్నానండి, సౌత్ ఇండియాలో కేవలం సంతుష్టీకరణ, నార్త్ ఇండియా తీసి పక్కన పెట్టారు. నార్త్ ఇండియాలో ఇప్పుడు నేను చెప్పినంత కూడా నార్త్ ఇండియాలో కొంతమంది అవేర్నెస్ వచ్చింది కాబట్టి, ప్రజలు అవేర్నెస్ వచ్చింది కాబట్టి వాళ్ళ చెప్పెట్టి కొడుతున్నారు. సౌత్ ఇండియాలో ఇవాళ ఇంకా అవేర్నెస్ రాలా. మీరు చూడండి, కేరళ చూడండి, మొత్తం క్రిస్టియన్ క్రిస్టియన్ మతానికి వాళ్ళు అనుకూలంగా చేస్తారు, పథకాలన్నీ వాళ్ళకే ఇస్తున్నారు. మీరు తమిళనాడు వెళ్ళండి, పక్కన తమిళనాడు వెళ్ళండి, వాళ్ళంతే చేస్తారు. ఇంతకుముందు ప్రభుత్వం చూడండి, ఎన్ని చర్చిలండి, ఆ డబ్బంతా ఎవరిదండి? మనం కట్టింది కాదండి. మీరు చేయండి వద్దట్లా, అందరికీ చేయండి, అందరికీ చేయండి వద్దట్లా. కేవలం సంతుష్టీకరణ రాజకీయాలు. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు గుంప కొత్తగా న్యూట్రలైజేషన్, పోలరైజేషన్గా ఓట్లని మనకే వస్తాయి. కేవలం అధికార కాంక్ష తప్ప ఏం లేదండి. అదే బీజేపీ అంటే మత్తత్వం మత్తత్వం అని చెప్పేసి మాకు శాంతి శాంతి అంటే ఏం శాంతి? డెబ్బై ఐదేళ్ళ నుంచి ఇక్కడ శాంతి ఉందండి? మీరు చెప్పండి, నిర్భయంగా మనం వెళ్ళామండి, నిర్భయంగా మనం వెళ్ళామండి, ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ వెళ్ళామండి? ఈ రోజు వెస్ట్ బెంగాల్ వెళ్ళండి, నిర్భయంగా వెళ్ళగలమా వెస్ట్ బెంగాల్లో? ఒక హిందూ నాడు బొట్టు పెట్టి వెస్ట్ బెంగాల్ తిరగలండి రాత్రిపట్ల. నేపాల్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి విపరీతంగా వస్తారు.
వాళ్ళు యూపీలో తిరుగుతున్నారు. ఎక్సలెంట్.
ఇవాళ ట్రంప్ పంపించేస్తాడు మనకి, పార్లమెంట్లో ట్రంప్ పంపించేస్తున్నాడు, సంఖ్యలు వేస్తున్నాడు, విమానాలు పంపిస్తున్నాడు, గూడ్స్ విమానాలు పంపిస్తున్నాడు, ఇప్పుడు ఏడుస్తున్నారు వీళ్ళు. వాళ్ళ చట్టాలు అలా ఉన్నాయి. ఇవాళ కొత్తగా పంపించడం కాదు, ఆల్రెడీ ఎప్పటి నుంచో మొదలైంది అది, అది తెలిసి వాళ్ళకి. ఇది ఆల్రెడీ ఎప్పుడో మొదలైంది. నేను వాళ్ళ చట్టాల ప్రకారం వాళ్ళు చేస్తారు. మీ చట్టాలు వదిలిపెట్టుకో. భారతదేశం వాళ్ళు దాదాపు ఏడు కోట్ల నుంచి పది కోట్ల మంది జనాభా ఉన్నారు అక్రమంగా. ఏడు కోట్ల నుంచి పది కోట్ల మంది, వాళ్ళు ఏం చెప్పడం కాదండి, యూట్యూబ్లో చూడండి మీరు. అక్రమంగా ప్రవేశించిన ఏడు కోట్ల నుంచి పది కోట్లు ఉన్నారు. ఇవాళ ఏడు కోట్ల నుంచి పది కోట్లు అంటే ఇరవై వేల తర్వాత ఎంత అవుతారండి? ఎంత అవుతారు చెప్పండి? ఇరవై నుంచి పది కోట్లు అవుతారు. వాళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకుంటాడు, వాళ్ళకి దాదాపు నలుగురు పిల్లలు పడతారు. ఇరవై నుంచి పది కోట్లు అవుతారు. ఇవాళ నూట నలభై కోట్ల జనాభా ఉంది. మీరు చూడండి, ఇరవై నలభై ఏడు ఇరవై నలభై ఏడు మన అందరూ బతుకుంటారు. ఇరవై నలభై ఏడు పెద్దగా అయిపోద్ది, పెద్దగా ఏమవుతుంది, జనాభా పెరుగుతారు, భూమి తగ్గిపోద్ది, వనరులు తగ్గిపోతాయి, ఇంకా ఉండే బతకపోతే బతకదు. నిన్న మళ్ళీ పేపర్లు వేశారు, రెండు వేల ముప్పైకి మన ఇండియాలో పెద్ద యుద్ధం రాబోతుంది, నీటి యుద్ధం. నీటి తాగే నీరు ఉండదు, కలుషితం అయిపోద్ది ప్లాస్టిక్ వ్యర్థాల వల్ల. తర్వాత ఉన్న నీటిని మనం విడిచిపెట్టట్లేదు కాబట్టి. సో రానున్న కాలంలో ఎక్కడో ఇరవై నలభై ఏళ్ళ దాకా అవసరంలా, జస్ట్ ఒక ఐదేళ్ల తర్వాత నీటి యుద్ధాలు జరగబోతుంది. ఇప్పుడే నీటి నీరు కొనుక్కుంటున్నాయి వాళ్ళ వాళ్ళు నీరు కొనుక్కుంటున్నా లేదండి చాలా ప్రాంతాల్లో. మరి యుద్ధం అంటే ఎక్కడ రాదండి, ఇట్లాగే వస్తాయి. సో దానికి కరెక్ట్ నాయకుడు కావాలి వాళ్ళ మనకి. ఆ కరెక్ట్ నాయకుడు ఎవరంటే వాళ్ళ మోడీ గారు.
జై మోడీ.
ఇవాళ జయ్యని కాదండి, ఎవరు బాగా చేస్తే వాళ్ళేనండి. నాయకత్వాన్ని ఎప్పుడు కూడా మనం మోయకూడదండి. కులం ప్రకారంగో, మతం ప్రకారంగో, లేకపోతే వర్గం ప్రకారంగో, లేకపోతే మావాడని కాదండి. దేశం కోసం నిలబడే నాయకుడే మనకు కావాలి. వాడు ఎవడైనా కానండి, మీ ఫాదర్ ఉంటాడు లేదా మా ఫాదర్ ఉంటాడు లేదా మా అన్నయ్య ఉంటాడు. దేశం కోసం చేస్తేనే మన అన్నయ్య మన నాన్న. దేశంకి వ్యతిరేకించిన అనుకోండి ఎవడైనా. ఇప్పుడు మా నాన్న బాంబు పెట్టి లేకపోతే మన అన్నయ్య బాంబు పెట్టి ఇంట్లోకి వచ్చేసి భోంచేసి హ్యాపీగా బాంబు పెట్టాలంటే మనం యాక్సెప్ట్ చేస్తామండి? చేస్తామండి. వాళ్ళు చేస్తారు, వాళ్ళు చేస్తారు, వాడికి దండేస్తారు, వాళ్ళు పో పూలదండేస్తారు, వాడికి వాడికి డబ్బులు ఇస్తారు. లవ్ జిహాద్ అంటాడు, ఇంకో జిహాద్ అంటాడు, ఇంకో జిహాద్ అంటాడు, హిందువులందరూ మార్చి పారేస్తారు ఒక పక్క. అలాగే క్రిస్టియానిటీ చూడండి, వాళ్ళు వచ్చి వాళ్ళు మార్చేస్తారు. ఎవరు పడతాడు ఇండియాలో ఎట్లా మార్చేసినా కానీ పర్లా, ఎప్పుడు మార్చేసినా పర్లా. ఈరోజు నేను పంతొమ్మిది వందల నలభై ఏడులో హిందూ జనాభా ఎంత అండి, ఈరోజు జనాభా ఎంత అండి, ఎంత తగ్గిపోయారండి? నిన్న మన పేపర్లో కూడా వేశారు, దాదాపుగా two point five percent Hindu జనాభా తగ్గిపోయారు, పద్నాలుగు పర్సెంట్ ముస్లిం జనాభా పెరిగారు, తర్వాత తొమ్మిది పర్సెంట్ క్రిస్టియన్ జనాభా పెరిగారు. అంటే జనాభాను పెంచుకుంటూ వెళ్ళిపోతే మనం దేశం మన అయిపోతుందని చెప్పి వాళ్ళు ఆలోచిస్తారు. మన వాళ్ళు ఏమంటే ఉల్లిపాయలు పెరిగింది, పెట్రోల్ పెరిగింది, అయ్యో ఈ మోడీ ఇంతే, మతత్వం, మోడీ జెండా ఎగరేయకూడదు. మోడీ ఎవరండి? మోడీ మంచి చేస్తే మోడీకేయండి. వాళ్ళ దేశం మొత్తం ఎక్కడ ఉందంటే ఢిల్లీలో ఉంది. అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు ఢిల్లీలో. ఢిల్లీ అంటే ఏంటి? దేశమే. అన్ని రాష్ట్రాలు ఉన్నారు అక్కడ. అన్ని రాష్ట్రాల వాళ్ళందరూ కూడా నిజాయితీగా నిబద్ధతగా వాళ్ళు తెలుసుకొని, చా వీడు కరెక్ట్ కాదు, వీడు ఇవాళ ఇచ్చాడు మేనిఫెస్టో, మన ఆంధ్రాకన్నా ఎక్కువ మేనిఫెస్టో ఇచ్చాడు, అనేక సంతుష్టికరమైనటువంటి మేనిఫెస్టో ఇచ్చాడు కేజ్రీవాల్. రాహుల్ గాంధీ గారు ఇచ్చారు, వచ్చిందా? రాహుల్ గాంధీ ఎందుకు పెద్ద జీరో పెట్టాడు? మూడు మూడు సార్లు హ్యాట్రిక్, హ్యాట్రిక్ రెండు రెండు డబుల్ హ్యాట్రిక్లు. ఎంపీలు మూడు సార్లు నుంచి జీరో, ఢిల్లీలో మూడు సార్లు నుంచి జీరో. ఎందుకు వచ్చిందండి మరి? మరి ఆల్ ఇండియా ఉన్న ప్రజలందరూ కూడా అక్కడ ఉన్నారు కదండి. మరి వాళ్ళందరూ తెలివితేటలు గల వాళ్ళు కాదండి. ఎక్కడెక్కడి నుంచో విద్య అభ్యసించుకొని ఢిల్లీకి వెళ్ళి చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు కదండి. మరి వాళ్ళందరూ తెలివితేటలు గల వాళ్ళు, వాళ్ళు నమ్మారు, కేజ్రీవాల్ నమ్మారు, అర్థం చేసుకున్నారు, వాళ్ళు తీసి పక్కన పెట్టేశారు. అలాగే రాహుల్ గాంధీ నమ్మారు, ఒక టైంలో పదిహేను ఏళ్ళు పరిపాలించారు. షీలా దీక్షిత్ ఫ్లైఓవర్లు వేసింది, బ్రహ్మాండంగా వేసింది, మెట్రో తీసుకొచ్చింది, అప్పుడు పోయారు. ఇప్పుడు అప్పుడేనండి ప్రజలకి ఏంటంటే ఇప్పుడు అప్పుడే గుర్తుపెట్టుకోండి సార్. ఇది వాళ్ళ మరి బిర్యానీ పెట్టాను, వాళ్ళ మంచి ప్రత్యక్ష పరాలు పెట్టాను ఈ రోజు వరకే. రేపు ప్రజలు ఆలోచిస్తారు, ఏంటి ఇవాళ ఏం చేసావా నువ్వు, నేను పెట్టా సరేనయ్యా, ఇవాళ ఆంధ్ర ప్రజలే మీకు ఉదాహరణ, నేను బట్టలు నొక్కా బట్టలు నొక్కా అని చెప్పి మనవాడు చెప్తున్నాడు, రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్లు ఇచ్చా అన్నాడు. అయ్యి సరేనయ్యా, అభివృద్ధి అదయ్యా, ఒక ఇటుకేసావా, ఒక సిమెంట్ కట్టేసావా, ఏం చేసావు నువ్వు? చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా కొన్ని తప్పులు ఉన్నాయండి. ఆయన చాలా సీనియర్, నలభై ఐదు ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నాడు. ఆయన తిమ్మిని బండి పంపించింది. ఆ రోజు సెకండ్ ఎంత తెలియగలడని మనం అనుకున్న మహాభారతంలో అంతకన్నా తెలియగలడు, ఇలా చాలా డౌట్ లేదు. కానీ అనుకున్నది చూపించట్లేదండి. ఇక్కడ సంక్షేమ కార్యక్రమాలు సూపర్ సిక్స్ గురించి కూడా మాట్లాడట్లా, అవి అలాగే లేవు, ప్రజలందరికీ అర్థమైపోయినాయి. అభివృద్ధి కనపట్ల, పరిగెత్తించట్లా, పేపర్ వరకు పరిమితమైంది, మీడియా వరకు పరిమితమైంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అలా చేశారు, రాజమౌళితో క్రియేట్ చేసి బ్రహ్మాండం చేశారు, ప్రజలు అర్థం చేసుకోలేదండి. ఈ రోజు నేను చెప్తున్నాను, ఇవాళ ఉన్న ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అందరూ కూడా ఇది తెలుసుకొని జాగ్రత్తగా ప్రజల అభిప్రాయం సేకరించుకొని మీరు ముందుకెళ్ళి అభివృద్ధి అనేది చూపించాలి. మీరు నిన్న సర్వసభ్య సమావేశం సిపిఎం పార్టీ చేస్తే వాళ్ళు ఏమన్నారండి? వాళ్ళు రౌండ్ టేబుల్ సమావేశంలో వడ్డీ సోమరుద్ర కలిసి సిపిఎం పార్టీ వాళ్ళందరూ ఏం చెప్పారండి? ఏపీ అంటే అమరావతి పోలవరం కాదు, ఏపీ అంటే అమరావతి పోలవరం రెండే కాదు చంద్రబాబు నాయుడు, ఏపీ అంటే అభివృద్ధి. అభివృద్ధి చూపించు, నువ్వు సంపద సృష్టిస్తాను, ఎక్కడ సృష్టించావు? ఆల్రెడీ అప్పుడే లక్ష కోట్లు దాటేశావు, ఏడు నెలలు లక్ష కోట్ల రూపాయలు అప్పు చేసావు, ఏం చేసావు? అభివృద్ధి ఏం చేసి చూపించావా? లేదు. ఆల్రెడీ పన్నెండు వేల కోట్లు నువ్వు అక్కడి నుంచి వచ్చిందని చెప్పావు కేంద్ర ప్రభుత్వం నుంచి, అదేది? అందువల్ల మన రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నా యొక్క సూచన ఒకటేనండి, ప్రజల యొక్క అభిప్రాయాన్ని సేకరించండి. ప్రభుత్వ ప్రభుత్వం ప్రజలకు అనుకూలంగా చేస్తేనే మీరు ఉండగలుగుతారు. ముప్పై ఏళ్ళు ఉంటాం, నలభై ఏళ్ళు ఉంటాం అని చెప్పి వాళ్ళందరూ మట్టి కొట్టిపోయారు. ఎవరే అంతేనండి. ఎందుకు కేజ్రీవాల్ అన్నాడు, ఛాలెంజ్ చేశాడు, ఈ జన్మ కాదు వచ్చే జన్మలో కూడా నువ్వు రాలేవు అని మోడీని ఛాలెంజ్ చేశాడు. మోడీ ఛాలెంజ్ చేసిన రెండు సంవత్సరాలు వాళ్ళు ఒకటే అనుకున్నారు, వీడు ఛాలెంజ్ చేశాడు, వీడిని ఎట్లయినా సరే మనం చేయాలి అని చెప్పి స్లమ్ ఏరియాలకు వెళ్ళాలండి. ప్రతి స్లమ్ ఏరియాలకి, ఢిల్లీలో ప్రతి స్లమ్ ఏరియాకి మూల మూలకి వెళ్ళారు, మీటింగ్లు పెట్టారు, ప్రజలు అవేర్నెస్ తీసుకొచ్చారు. ఇది అభివృద్ధి అంటే ఇట్లా ఇట్లా ఇది కాదు. మొహల్లాలు పెట్టాడు, అదే దీన్ని సంతృప్తి పడవాకండి, ఫ్రీ బస్ ఇచ్చాడు సంతృప్తి పడవాకండి, ఫ్రీ నీళ్ళు ఇచ్చాడు సంతృప్తి పడవాకండి. అభివృద్ధి ఏది? యమునా నది కలుషితం అయిపోయింది, నీ తాగే నీరు లేదు. వాడు ఏమంటాడండి, హర్యానాలో విషం పెట్టేస్తే ఆ నీరు వచ్చేసి ఢిల్లీ ప్రజలు తాగితే ఢిల్లీ ప్రజలు చచ్చిపోతారట. హిట్లర్ కూడా చేయలేదండి అలాగా. ఎవడన్నా బుర్ర బుద్ధులు మాట్లాడాడు. ఐఆర్ ఐఆర్ఎస్ ఆఫీసర్లు అంటే వాడు ఐఆర్ఎస్ ఆఫీసర్లు మాట్లాడండి. హర్యానా ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం కాబట్టి అక్కడ కలుషితం చేస్తే అక్కడ విషం పెడితే ఆ నీళ్ళు కనుక యమునా నదిలో పారుకుంటా ఢిల్లీ వస్తే ఢిల్లీ ప్రజలు తాగితే ఢిల్లీ ప్రజలు చచ్చిపోతారంట, ఢిల్లీ ప్రజలు తమ చెప్పేస్తాడంట. ఇది వాడుకున్న నాలెడ్జ్. దాన్ని బట్టి ఏం చెప్తాం సార్? అందువల్ల ఒకటేనండి, ఈ రోజు మనం ఒకటే చెప్పాలి సార్, అది ఢిల్లీ ఏరియా కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ ఏరియా కానివ్వండి, ఏ రాష్ట్రం కానివ్వండి, పక్కన రాష్ట్రం చూస్తాం తెలంగాణ ఆల్రెడీ ఇప్పుడు సంవత్సరం అయింది, అక్కడ అన్ని మాటలు తప్ప చేతలు లేవు. మన ప్రభుత్వం కూడా అలా కాకూడదు, కేజ్రీవాల్ కూడా కాకూడదు. రెండు ఎగ్జాంపుల్ లైవ్ ఎగ్జాంపుల్ చెప్పా. మన ప్రభుత్వం ఆల్రెడీ ఏడు నెలలు నెలలు ఉంది, లోపల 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 ప్రజల్లో ఉంది. నేను చాలా వర్గాల్లో నేను తిరుగుంటాను, అందరూ చెప్తున్నాను. చాలామంది ప్రజల్లో పల్లె మాదికి వాళ్ళు మీ ఇంటికి వెళ్ళి పల్లె అయితే మాట్లాడండి, మట్టి పోసే వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళు ఒకటే అంటున్నారు, మేము చాలా నమ్మేమండి, మాకేం పడలేదని అంటున్నారు. ఉంది ఇక్కడ వాస్తవం, ఇక్కడ మైనస్ ఉంది వాస్తవం, ఎంత కొంత చేయాల్సిన సందర్భం కూడా ఉంది. రెండు చేయాలి, సంక్షేమం చేయాలి, అభివృద్ధి చేయాలి, మాటలు చెప్పడం కాదు. అలాగే మోడీ ప్రభుత్వానికి మనం డెఫినెట్గా మద్దతు ఇవ్వాలి మన దేశ సంరక్షణ కోసం. అలాగే సంతుష్టీకరణ రాజకీయాలు వద్దు, అందరూ కూడా ఒక మాట మీద నిలబడాలి. మన దేశం ఉంటేనే మనం ఉంటాం, మన పిల్లలు ఉంటారు, మన ఆస్తి కాదండి, మన తరాలు ఉండాలంటే మన దేశం ఉండాలండి, ఈ మట్టి ఉండాలండి. So thank you sir, thank you very much.